ధర్మార్థ కామ మోక్షాణం కారణం శ్రవణాత్ కిల. ధర్మం, అర్థం, కామం, మోక్షం ఈ నాలుగు దేవీ భాగవతంలో సులభముగా నేను అందించాను. అంటే దేవీ భాగవతంలో ఉన్న కథల్లో కొన్ని కథలు ధర్మమును ఇస్తాయి, కొన్ని కథల వల్ల ధనం వస్తుంది. దేవీ భాగవతంలో ఒక కథ ఉంది, దాని పేరు సుదర్శన చరిత్ర. ఆ కథ విన్నవాడికి గ్యారంటీగా డబ్బు వస్తుంది, కటిక దరిద్రుడు కూడా సంపదలు పొందుతాడు. అంటే దేవీ భాగవతం ఇటు ధర్మము ఇస్తోంది, ఇటు సంపద ఇస్తోంది. ఎవరికి? చెప్పిన వాడికి, విన్నవాడికి. ఇంకా మూడవది కామం, కోరికలు తీరుస్తోంది. ఈ దేవీ భాగవతంలో సప్తమ స్కంధం వినండి. సప్తమ స్కంధంలో చ్యవన మహర్షి సుకన్యల యొక్క వృత్తాంతం ఉంటుంది. ఆ వృత్తాంతం విన్నవాడు ఏమి కోరితే ఆ కోరిక తీరుతుంది. అందుకే ఈ పురాణం శ్రద్ధగా వినండి. కొన్ని కొన్ని కథలు కోరికలు తీరుస్తాయి, కొన్ని కథలు మనిషిని ధర్మాత్ముణ్ణి చేస్తాయి, కొన్ని కథలు సకల సంపదలని ఇస్తాయి. ఇంకా చిట్ట చివర పన్నెండో స్కంధం ఉంటుంది, మణిద్వీప వర్ణన. అది గనక శ్రద్ధగా వింటే ఇంక వాడికి జన్మ ఉండదు, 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 పునర్జన్మ లేదు, శాశ్వత మోక్షం ఇస్తుంది. అందుకే ధర్మ అర్థ కామ మోక్షములనే నాలుగు ఇచ్చే అపూర్వ పురాణం ఈ దేవీ భాగవతం.